ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం వచ్చి కూడా బెంచ్లో ఉంచుతారు. అంటే వాళ్ళకి ప్రాజెక్ట్ అసైన్ చేయకుండా జాబ్ ఉంది, ప్రాజెక్ట్ లేదు, అలా కూర్చొని ఉన్నాడు. కొన్నాళ్ళు జీతం ఇచ్చిన రోజులు ఇస్తారు, తర్వాత నీకు ఏ ప్రాజెక్ట్ రావట్లేదు నాయన, నువ్వు వేరే ఇంకేదైనా చూసుకో అని చెప్పేస్తారు. ఇలాంటివి జరుగుతుంటాయి. చాలా మట్టుకు ఇవాళ రేపు జరిగేటటువంటి విషయమే ఇది. ఉద్యోగం వస్తుంది, అది ఉద్యోగంలో ప్రాజెక్ట్ అసైన్ కాకపోవడం, ఇబ్బంది అవ్వడం. కొన్ని చోట్ల ఉద్యోగం వస్తుంది, ఎక్కువ కాలం మనం ఉద్యోగం చేయలేకపోవడం, అలాంటివి జరుగుతుంటాయి. కొన్నిసార్లు అయితే ఎన్నో ఇంటర్వ్యూస్ ఇస్తుంటాం, అన్నిట్లో చాలా పాజిటివ్గా అనిపించి 99.99% నాకు ఈ ఉద్యోగం వచ్చేస్తుంది, రేపో మాపో నాకు మెయిల్ వస్తుంది, ఆఫర్ లెటర్తో కూడుకొని నాకు ఎప్పుడో జాయినింగ్ లెటర్ ఇస్తారు అని మనం ఎప్పుడు రైతు వర్షం కోసం ఎదురు చూసినట్టు చూస్తుంటాం. కానీ పాపం దురదృష్టవశాత్తు మన వ్యక్తిగత జాతకంలో 10th house 6th house పాడైపోయినప్పుడు, 10th lord 6th lord పాడైపోయినప్పుడు, బలమైన ధనయోగాలు లేకపోవడం వల్ల, అంటే ధనస్థానాధిపతి చాలా బలహీనపడిపోయినప్పుడు, పాపకర్తరి యోగాలు అంటారు. రెండు పాపగ్రహాల మధ్యలో సప్తమ స్థానం, ధనస్థానం, లాభస్థానం, పదో భావం, అలాగే 6th house, 6th lord, 10th lord ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఉద్యోగరీత్యా ఖచ్చితమైన సమస్యలు వస్తాయి. పాపగ్రహ సంబంధం వచ్చి ఏదో రకంగా ఉద్యోగం పోవడం, వ్యయాధిపతి వచ్చిందంటే ఖచ్చితంగా ఉద్యోగం పోయేటట్టు చేస్తాడు, ఏదో రకంగా మధ్యలో సడన్గా పోయేటట్టు చేస్తాడు. అదే ఫారెన్లో అయితే ఉద్యోగం ఉండేటట్టు చేస్తాడు, కానీ మెడికల్ సైడ్ అలాంటి వైపు ఉన్నప్పుడు ఉద్యోగానికి ఉపయోగపడతాడు ఆయన కొన్ని సందర్భాల్లో మాత్రమే. కొన్నిసార్లు ఆ జాబ్ వచ్చి ఎక్కువ కాలం చేయనివ్వకుండా ఇబ్బంది పెడతాడు. అందుకే మనం జాతక పరిశీలన చేసుకొని పరిహారాలు చేస్తూ ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి. లేదండి నేను ఇంకేమైనా చిన్న చిన్న పరిహారాలు ఉంటే చూద్దాము, అవి చేసి చూద్దాం, అప్పటిదాకా అవి ఫలించినప్పుడు నేను ఉద్యోగ ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఒక మంచి పరిహారాన్ని ఈ వీడియోలో తీసుకొచ్చాను. మీరు ఏమీ చేయక్కర్లేదు, చిన్న కవచం ఉంటుంది. అది యూట్యూబ్లో మీరు పెట్టుకొని వింటారా, లేదా మీరు అది ఏదైతే ఉంటుందో అది నేను మీకు అది పీడిఎఫ్ రూపంలో ఇక్కడ డిస్క్రిప్షన్లో కానీ, కామెంట్లో, మెయిన్ కామెంట్లో కానీ, డిస్క్రిప్షన్లో కానీ నేను రాసి అంటే టైప్ చేసి పెడతాను. అది తీసుకొని చదువుకుంటారో మీ ఇష్టం. చక్కగా ఆ యొక్క కవచాన్ని పారాయణ చేసుకోవాలి, చదువుకోవాలి. రోజు ఒక 11 సార్లు పారాయణ చేయటం చేయాలి. ఒక శుక్రవారం కానీ, శనివారం కానీ, గురువారం కానీ ప్రారంభించి అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం, అమావాస్య తర్వాత వచ్చే శనివారం, లేదా అమావాస్య తర్వాత వచ్చే గురువారం రోజు కానీ ప్రారంభించి ప్రతిరోజు ఒక అలవాటుగా చేసుకోవాలి. ఏం చేయాలండి అంటే శ్రీ భువనేశ్వరి కవచము చదువుకోవటం కానీ పారాయణ చేయడం కానీ చేయండి. శ్రీ భువనేశ్వరి కవచము. ఓకే, అమ్మవారి యొక్క కవచాన్ని ప్రతినిత్యం ఎవరైతే చదువుకుంటారో వింటారో వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలగాల్సిందే. ఎక్కడైనా కూడా డైరెక్ట్గా భూమి మీద కూర్చోకుండా ఒక ఆసనం వేసుకొని కూర్చొని శ్రద్ధతో భక్తితో గనక ఆర్తితో గనక అమ్మవారిని ఆరాధిస్తూ చేయండి. ఖచ్చితంగా మంచి ఉద్యోగం లేదా ఉద్యోగం వచ్చి ప్రాజెక్ట్ అసైన్ కాక ఇబ్బంది పడే వాళ్ళకి ప్రాజెక్ట్ అసైన్ అవ్వడం, బయట విదేశానికి వెళ్ళాలన్న ప్రయత్నం చేసే వాళ్ళకి విదేశీయాన యోగము, అక్కడ ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. చాలా గొప్ప పరిహారం, చేసి చూడండి, మీరే చెప్తారు ఫలితం. ఓకే, శ్రీమాత్రే నమః.